అదే కాకుండా అధ్యక్ష, ఈరోజు 3 సూచనలు, విజ్ఞప్తులు ఈ యొక్క చర్చలో ఏదైతే మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో సిహెచ్సి ఏదైతే ఉందో గతంలో ముఖ్యమంత్రి గారి చంద్రబాబు గారి ఆశీస్సులతోటి 100 బెడ్ హాస్పిటల్గా చేయడం జరిగింది అధ్యక్ష. ఒక ఏదైతే క్రిటికల్ కేర్ సెంటర్తో పాటు ఎక్విప్మెంట్, అదేవిధంగా ఓపీ రూమ్ కూడా మిస్ అయినటువంటి పరిస్థితుల్లో గతంలో ఈ యొక్క అంశం మీద మాట్లాడితే మంత్రి గారి వల్ల వెంటనే ఆ ఓపీ రూమ్ రావడం, మళ్ళీ అక్కడ సిఎస్సి ప్రారంభించడం కూడా జరిగింది అధ్యక్ష. అదే రకంగా ఇక్కడ చూస్తే ఈరోజు మా పశ్చిమ ప్రాంతంలో అధ్యక్ష, బనవాసి అనే ప్రాంతంలో దాదాపుగా వేల ఎకరాల భూమి ఉంది అధ్యక్ష. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత నిమ్స్ ఏదైతే ఉందో తెలంగాణలో ఉండిపోవడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో పశ్చిమ ప్రాంతంలో వైద్యానికి సంబంధించినట్టుకు ఆ నిమ్స్ని ఎకో సిస్టమ్ ద్వారా డెవలప్ చేసి ఇక్కడ నిమ్స్ మన ప్రాంతంలో పెట్టగలిగేటట్టు ఉంటే ఇటు కేంద్ర ప్రభుత్వం అదే రకంగా సిఎస్ఆర్ ఫండ్స్తో పాటు ఈసారి అక్కడ ఏ నిమ్స్ అయితే అడుగుతున్నామో నారా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ పేరు మీద ఆ యొక్క నిమ్స్ని ఇక్కడ తెచ్చే విధంగా ముందుకు పోవాలని మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా చివరిగా అధ్యక్ష, ఏదైతే మా కర్నూలు జిల్లాలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు వారి ఆశీర్వాదంతో క్యాన్సర్ బ్లాక్ అధ్యక్ష, ఆ క్యాన్సర్ బ్లాక్ కూడా చూస్తే మీరు ఈరోజు సెంట్రల్ ఫండ్స్తో పాటు అదే రకంగా డయాగ్నోస్టిక్ బ్లాక్ కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇన్ పేషెంట్స్ అదే రకంగా 46 క్రోర్స్తో ఆ బ్లాక్ పూర్తి చేసి కేవలం G+5 plan కాకుండా G+2తో 12 కోట్లతో పనులు జరిగి ఆగిపోవడం జరిగింది అధ్యక్ష. అత్యంత ముఖ్యమైన విషయం అధ్యక్ష, ఈరోజు ఆరోగ్యం సంబంధించినంత వరకు ఈ చర్చలో ఆ 12 కోట్లతో మిగిలినటువంటి ఫండ్స్తో కూడా పూర్తి చేయడం. చివరిగా ఒక సూచన అధ్యక్ష, ఈరోజు అత్యంత కీలకమైన టెనెక్టెప్లేస్ అనేది ఇప్పుడు థ్రాంబోలైటిక్ మెడిసిన్ అధ్యక్ష. ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఏ ప్రభుత్వం చేయని విధంగా ఈరోజు పేదలకు థ్రాంబోలైటిక్ ఇంజెక్షన్ ఏదైతే ఉందో, ఏదైతే మనకు గుండెపోటు మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ వచ్చినప్పుడు ఇచ్చేటువంటి ఇంజెక్షన్ అధ్యక్ష అది. కానీ జనరల్ ఫిజిషియన్స్ లేకపోవడం వల్ల ఈసీజీ మీద డిపెండ్ అయ్యి దాని మీద నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అధ్యక్ష. ఈరోజు టెలిడయాగ్నోసిస్ గురించి మాట్లాడుతున్నాం. ఏదైతే టెరిషరీ యూనిట్కి వీళ్ళు ఫోన్ కాల్ చేసి అక్కడ ఉన్నటువంటి పేషెంట్ని కాపాడేటువంటి పరిస్థితి అధ్యక్ష. ఈ టెనెక్టెప్లేస్ ఇంజెక్షన్ ఏదైతే టెలిడయాగ్నోసిస్ ద్వారా ప్రతి సిహెచ్సిలో కూడా పెడితే జనరల్ ఫిజిషియన్ లేకున్నా, కార్డియాలజిస్ట్ లేకున్నా అక్కడ ఆ క్షణంలో ఏదన్నా అటాక్ వచ్చినప్పుడు ఇమీడియట్గా ఈరోజు 40,000 రూపాయలతో పేదలందరికీ కాపాడే విధంగా ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఈ కార్యక్రమాన్ని టెలిడయాగ్నోసిస్ కూడా ఇంప్లిమెంట్ చేసి ఆ సూచన ద్వారా ఈరోజు ప్రతి ఒక్క పేదవాడి ప్రాణాన్ని కాపాడే విధంగా ముందుకు పోవాలని కోరుకుంటూ 2047 ఏదైతే ముఖ్యమంత్రి గారి యొక్క కళ, ప్రధాన నరేంద్ర మోడీ గారి యొక్క కళ ఈ యొక్క ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ విధంగా ముందుకు తీసుకుపోయే విధంగా ఈ చర్యలన్నీ ఉంటాయని తెలియజేస్తూ మరొకసారి మీకు ధన్యవాదాలు.